eroju devuni vagdanam, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఇక కాలము బహుకొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. హెబ్రీయులకు పదవ అధ్యాయం ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల వరకు. ఇక్కడ గ్రంథకర్త యూదులకి రాస్తూ, మీరు ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు అనుభవిస్తున్నారు. సువార్త కోసం మీరు మీ ఆస్తిని కూడా కోల్పోవడానికి సిద్ధపడ్డారు. ఎందుకంటే మీకు స్థిరమైనది, శ్రేష్టమైనది పరలోకము దేవుడు మీకు అనుగ్రహించారని మీరు ఎరిగి ఉన్నారు కాబట్టి మీరు ఇలా చేయగలుగుతున్నారు. అందుకే మీరు శ్రమలు కూడా అనుభవించగలిగారు అని చెబుతూ మనం ఇప్పుడు చదువుకున్న వచనాల్లో చెప్పినట్లు ధైర్యంగా ఉండండి, కాబట్టి ధైర్యంగా ఉండండి, ధైర్యమును విడిచిపెట్టకండి అని ఇక్కడ గ్రంథకర్త చెబుతున్నాడు. కాబట్టి సువార్త కోసం, దేవుని కోసం మనము శ్రమలు పడుతున్నా, బాధలు పడుతున్నా, కష్టంలో ఉన్నా మనం ధైర్యంగా ఉండాలి. మనం కూడా ధైర్యం విడిచిపెట్టకూడదు. ఎందుకంటే మనకు దేవుడు వాగ్దానం చేసింది తప్పకుండా నెరవేరుస్తాడు. నిత్య జీవితము మనకు దేవుడు వాగ్దానం చేశాడు. ప్రభువైన క్రీస్తులో మనం విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన శిలువ కార్యమును విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన్ను ప్రభువుగా నమ్ముకున్నప్పుడు మనకు దేవుడు వాగ్దానం చేసిన స్వాస్థ్యము పరలోకము, ఆయనతో నిత్య సహవాసం. దానిని ఖచ్చితంగా మనకి దేవుడు అందిస్తాడు. అదే మనకి గొప్ప బహుమానం. దానికోసమే మనం ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ లోకంలో ఎటువంటి కష్టము ఎదురైనా, శ్రమ ఎదురైనా నిత్య జీవితం ముందు ఇవన్నీ నిలబడలేవు. అందుకే మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యముతో పాటు దేవుని చిత్తము నెరవేరుస్తున్నప్పుడు మనం ఓర్పుగా కూడా ఉండాలి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు అడగొచ్చు, నువ్వేంటి దేవుని నమ్ముకున్నావు కానీ నీకు ఇంకా ఇన్ని కష్టాలున్నాయి, ఇన్ని బాధలు పడుతున్నావు అని మనల్ని అపహాస్యం చేయొచ్చు. అయితే మనం ఓర్పుగా ఉండాలి. దేవుడు చేసిన వాగ్దానం తప్పకుండా నెరవేరుస్తాడు. అది మనం విశ్వసిస్తూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడం మీద మనం దృష్టి పెట్టాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చున్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు చేసిన వాగ్దానం కూడా మన జీవితాల్లో నెరవేరుతుంది. కాకపోతే అది దేవుని సమయంలో నెరవేరుతుంది. అందుకే మనకి ఓర్పు అవసరం. మనం చేయవలసిందల్లా దేవుని రాజ్యాన్ని వెతకడం. మిగిలినవన్నీ ఆటోమేటిక్గా దేవుడు మనకు సమకూరుస్తాడు. దేవుని రాజ్యాన్ని వెతకండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చండి, ధైర్యంగా ఉండండి, ఓర్పు కలిగి ఉండండి. ఇదంతా మనకు ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంది. యేసుక్రీస్తు ప్రభు త్వరలో రాబోతున్నాడు. తన వధువును, సంఘమును తీసుకెళ్ళడానికి త్వరలో రాబోతున్నాడు. మనం దానికోసం సిద్ధంగా ఉండాలి.
పరిశుద్ధతలో ఎదుగుతూ, దేవుని రాజ్యం కోసం, దేవుని సువార్త కోసం మనం పనిచేస్తూ, దేవుని రెండవ రాకడ కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. అందుకే మనకి ఓర్పు అవసరం, ధైర్యము అవసరం. మీ జీవితం సరైన మార్గంలో నడవకపోతుంటే, పాపంలో ఉండుంటే ఈరోజే సరిచేసుకోండి. యేసుక్రీస్తు త్వరలో రాబోతున్నాడు. ఆలస్యం చేయకుండా ఆయన త్వరలో రాబోతున్నాడు. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి దేవ, సత్యస్వరూపి, ప్రేమామయుడ, మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈరోజు వాక్యంలో మీరు వాగ్దానం చేసినట్లు మేము ధైర్యము కలిగి ధైర్యమును విడిచిపెట్టకుండా దేవుని చిత్తమును నెరవేర్చువారై ఓర్పు కలిగి ఉండేవారిగా మీరు మమ్మల్ని మార్చండి ప్రభువా. చాలాసార్లు లోకపు ఒత్తిడిని బట్టి, చుట్టూ ఉన్న వాళ్ళ ఒత్తిడిని బట్టి మేము ధైర్యాన్ని కోల్పోయాం, అసహనంలోకి, అపనమ్మకంలోకి పడిపోయాము. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి దేవా. అవును ప్రభువా, మీరు మాకు వాగ్దానం చేసి ఉన్నారు. పరలోక రాజ్యము, మీతో సహవాసము, నిత్య జీవితము మాకు మీరు వాగ్దానం చేసి ఉన్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా, స్తోత్రం ప్రభువా. అటువంటి గొప్ప బహుమానం ముందు మేము ఈ లోకములో పడుతున్న శ్రమలు, కష్టాలు, బాధలు ఏ పాటివి నాయనా. అవును ప్రభువా, ఈ కష్టాలన్నిటిలో కూడా, ఈ జీవితం అంతా కూడా మీరు మాతో ఉండండి. మీరే మాకు ధైర్యం ఇవ్వగలరు, మీరే మాకు ఓర్పునివ్వగలరు, మీ చిత్తాన్ని నెరవేర్చే శక్తిని కూడా మీరే ఇవ్వగలరు ప్రభువా. పరిశుద్ధాత్మదేవా, మీ చిత్తాన్ని నెరవేర్చే శక్తిని మీరే మాకు ప్రసాదించండి. మీ చిత్తాన్ని మీ వాక్య ప్రకారము మేము నడుచుకున్నట్లు మీరు మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా అందరినీ, మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మీ సువార్త ఇంకా ఎక్కువ వ్యాప్తి చెందాలని, మీ రాజ్యం కోసం, సువార్త కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని నడిపించమని, మా ద్వారా మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.